Hello friends, welcome back to our channel. నవమాసాలు మోసి కనిపించిన తల్లిని రోడ్డుపై వదిలేశాడు కొడుకు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ తిండి లేక ఓ ముద్ద పెట్టండయ్యా అంటూ ఆమె వేడుకోవడం అందరి మనసుల్ని కలిచివేసింది. వివరాల్లోకెళితే అనారోగ్యం పాలైన కన్నతల్లిని ఆసుపత్రిలో చేర్పిస్తానని తీసుకొచ్చి అనాథను చేశాడా కొడుకు. వృద్ధురాలైన కన్నతల్లిని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సింది పోయి అనాథగా వదిలేశాడో కన్న కొడుకు. అనారోగ్యం పాలైన తల్లిని ఆసుపత్రి ఆవరణలో వదిలేసి వెళ్లిపోయాడు. ఆరు రోజులుగా ఆసుపత్రి ఆవరణలో చెత్తకుప్పల మధ్య చలికి వణుకుతూ దుర్భర స్థితిలో ఉందా వృద్ధురాలు. కన్న కొడుకు వస్తాడని, తనను తీసుకెళ్తాడని ఎదురు చూస్తుంది పాపం ఆ పిచ్చి తల్లి. ఓ వృద్ధురాలు, ఆమె పేరు రాములమ్మ. ఆమెకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురున్నారు. ఇద్దరు కొడుకులు చనిపోవడంతో మూడో కొడుకు దగ్గర ఉంటుంది. రాములమ్మ నడుముకు తీవ్ర గాయం కావడంతో ఆసుపత్రిలో చేర్పిస్తానని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చాడు. సివిల్ ఆసుపత్రి ఆవరణలోని బెంచ్పై పడుకోబెట్టి అప్పుడే వస్తానని వెళ్ళాడు. ఆరు రోజులైనా కొడుకు తిరిగి రాకపోవడంతో ఆ తల్లి తిండి లేక ఆకలికి అలమటిస్తూ చలికి వణికిపోతూ ఆరు రోజులుగా నరకం అనుభవిస్తుంది. చూస్తేనే చాలా బాధాకరంగా ఉంది ఆ దృశ్యం. వృద్ధురాలి దీనస్థితి చూసి సివిల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ స్పందించారు. వృద్ధురాలిని ఆసుపత్రిలో చేర్చుకుని చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రి సిబ్బంది ఆమెకు అన్నం పెట్టి ఆదరించారు. వృద్ధురాలి పరిస్థితిని చూసి స్థానికులు చలించిపోయారు. కన్న తల్లిని భారం అనుకున్న కొడుకులు బాగుపడరంటూ శాపనార్థాలు పెట్టారు. మరి ఇలాంటి కొడుకుల గురించి మీరేమనుకుంటున్నారు అనేది మాకు కామెంట్లో తప్పక తెలియజేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.